Hi friends, welcome to cine family two. Disney plus హాట్స్టార్లో agnisakshi serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. Agnisakshi serial heroine Aishwarya Pissay Aishwarya Pissay ఈ సీరియల్లో గౌరీ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఐశ్వర్య పిస్సేకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. ఐశ్వర్య పిస్సేకి రియల్ లైఫ్లో మ్యారేజ్ జరిగింది. ఐశ్వర్య భర్త పేరు హరివినయ్. అయితే రీసెంట్గా agnisakshi serial heroine Aishwarya Pissay భర్త హరివినయ్ బర్త్డే సెలబ్రేషన్ జరిగాయి. అయితే వాటికి సంబంధించిన ఫొటోస్ను కూడా షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ఐశ్వర్య పిస్సే తన ఫ్రెండ్స్ అండ్ తన భర్తతో కలిసి చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా హరివినయ్కి బర్త్డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా ఐశ్వర్య పిస్సే భర్త హరివినయ్ బర్త్డే సెలబ్రేషన్ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.